కాంగ్రెస్ కి దండం పెట్టాలనుకుంటున్నాం. మా కేసీఆర్ అన్న తప్పున రావాలనుకుని కోరుకొని మేము హైదరాబాద్ నుంచి వరంగల్కి వచ్చినాం. ఎందుకు వచ్చినాము? మళ్ళా మా కేసీఆర్ అన్న అంటే ఏదో చూపించడానికి వచ్చినాం. ఇంత పబ్లిక్ ఎవరు పైసలకు రాలే, అందరు ప్రేమతోని అభిమానంతోని. ఉత్తగా నన్ను ఒక చెత్త కుండిని తెచ్చుకొని పెట్టుకున్నాం రా దేవుడా అని ఏడుచుకుంటే ఈడ దాకా వచ్చినాం. ఎవడాడన్నా ఎవడన్నా నీకు చెప్పినాడు? ఆడు చోది చెప్పుకుంటాడన్నా. పడటంలో మేము బాధ. నువ్వు బస్సులో తిరగదేమో, బండి మీద వేసుకొని తిరుగుతావు కదా, బస్సులో తిరిగే మాకు తెలుసు అన్న బాధ. జుట్టు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నాం ఆడోళ్ళం. కండక్టర్లు ఒకప్పుడు అన్న అంటే ఆపేటోడు, అయ్యన్న ఆపుతలేడు ఇప్పుడు ఆడవి. వానికి టెంపర్ వచ్చి కొట్టుకుంటుండు ఇప్పుడు బసోడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పెట్టిండు వాని కోసమే ఫ్రీ, మా కోసం కాదు. అందుకే వాడు ఆపుతలేడు ఇప్పుడు. వాడు స్టాపులు ఆపాల్సింది స్టాప్ దాటి ఆపుతాడు. ఏమన్నా అయ్యేది అది వాందా? వాడు ఎవడు పెట్టమన్నాడు? స్టాపులు ఆపాలని స్టాపులు ఆపరాదురా, నువ్వు తీసుకపోయి ముందర ఆపుతావు. మనుషులకు ఆడోళ్ళకి ఎక్కడికి రాక ఎంత మందికి దెబ్బలు తగిలిన, ఎంత మంది కింద పడ్డారు అది చూసిండా వాడు వచ్చి? రేవంత్ రెడ్డి గారు ఒక్కనాడు వచ్చి చూసిపోయిండా? బస్ స్టాప్లల్లో ఆడోళ్ళకు పడ్డ ఇబ్బంది మొగలకు లేదు ఇప్పుడు. ఒకప్పుడు మొగలకు ఇబ్బందిగా ఉంటుండే వెనక కూర్చోవడానికి, కానీ ఇప్పుడు మొగలు ముందర కూర్చుని మేము పైసలు ఇచ్చి బస్సు ఎక్కుతున్నాం, మీరు ఫ్రీ ఎక్కుతున్నారు. మరి మా కోసం పెట్టినా వాని కోసం పెట్టుకుంటే అప్పుడు ఎవరు పోతుర్రు? ఏ పని పాట లేని ఆడది పోతది. పనున్నాడు ఆమె ఏం చేయాలి? ఇంటి సంసారం చూడాలా, పని చూడాలా? నేను బస్సు కోసం గంటలు గంటలు కూర్చోవాలి. గంటలు కూర్చున్నారు రాదు. హిమాయత్ నగర్ నుంచి కోరంటి రానికే రెండు గంటలు పడుతుంది. నడిచి రావాలంటే ఎండ కొడుతుంది. మరి ఏం చేయాలో చెప్పు. మరి మేము బిడ్డ పెళ్లి ఏదమ్మనుకు నా కళ్యాణ లక్ష్మి కోసం, నాకుందో ఒక ఎత్తు బిడ్డ, ఆయన కళ్యాణ లక్ష్మి కోసం చేస్తే ఆయనతో రాదేమని భయపడుతున్నాం. మా కేసీఆర్ అన్న ఇచ్చినప్పుడు అన్న వచ్చింది, అంబర్పేట డివిజన్ లో ఇచ్చిర్రు మాకు. మా తమ్ముని పెళ్ళయింది, మా తమ్మునికి వచ్చింది కళ్యాణ లక్ష్మి. మాకు తెలిసిన మా బిడ్డ ఫ్రెండ్ పెళ్ళయింది, ఇప్పటివరకు ఒక్కటి దిక్కులేదు. వాడిస్తున్న తులం బంగారం అసలే లేదు. మరి ఇప్పుడు ఏడొచ్చింది మరి?
తులం బంగారం వచ్చిందా?
అసలే గతి లేదు కదా. అది ఇస్తానైనా నన్ను ఇచ్చిండు కొంచెము, ఈయన ఏమి ఇస్తున్నాడు? ఏది లేదు మాకు. ఆ ఇందిరమ్మ ఇల్లు మా కేసీఆర్ అన్న ఇల్లులు అవి, ఆమె కట్టిన ఇల్లులు కాదు, ఇందిరమ్మ వాళ్ళ అయ్య కట్టిన ఇల్లులు కావు అవి. మా కేసీఆర్ అన్న కట్టిన ఇళ్ళల్లో మమ్మల్ని తీసుకుపోయి పెడతా అంటుండు. వాళ్ళ అయ్య కానీ వీళ్ళ అమ్మ కానీ కట్టలే, మా కేసీఆర్ అన్న కట్టిండు అవి. మా కేసీఆర్ అన్న కట్టినే మమ్మల్ని గులగొట్టిన ఇళ్ళకి తీసుకొని రాండ్రి మా ఇందిరమ్మ కట్టిందని గ్రీన్ కలర్ రుద్దేసిండు దానికి మొత్తము. ఇందిరమ్మ వాని అమ్మనేమో మాకు ఇంకా కాలేదు ఆమె అమ్మ. వాని అమ్మ వానికి ఇస్తుంది, మాకు ఇయ్యదు కదా. మాకు ఇస్తాడు మా అన్న కేసీఆర్. ఆయన ఇచ్చినప్పుడు పోయి మేము మాట్లాడుకుంటాం. కానీ ఇందిరమ్మ ఇల్లులు మాకు తెలుసు, ఇందిరమ్మ ఇల్లులు మాకు తెలియదు అన్నో. తీసి వాడదేంగమని చెప్తున్నాం అన్న ఎప్పుడో. వాడు పీకనీక పెట్టిండు ఈ బస్సులు ఎవరి కోసం పెట్టిండు? పబ్లిక్ కొట్టుక సావురు, నేను తమాషా చూసుకొని వస్తా అని కూర్చుంటాడు. నువ్వు ఇస్తాన్న గ్యారెంట్లల్లా ఆడలక్ష్మికి ఇస్తాన్న రెండు వేల ఐదు వందలు, నువ్వు ఇస్తాన్న పింఛను, ఇస్తాన్న సిలిండరు, అవి ఇయ్యరా నాయన ఫస్ట్. అవి ఇచ్చినాక బస్సుల కోసం మాట్లాడండి. బస్సులు పీకనీక నాలుగు రోజుల కోసం వేసానికి అట్లా పెట్టిండు అంతే. ఏంటంటే అదే వేసుకొని తిరుగుతారు, ఆడలకు పనేం ఉండదు, ఇళ్ళలో ముచ్చలు పెట్టే వాళ్ళకి ప్రేమలో ఇళ్ళలో తిరుగుతారు అనుకొని పెట్టినట్టుండు. సీతక్క ఎవరో నాకు ఇప్పటివరకు తెలియదు.
ఆ సీతక్క తెలియదు ఇప్పటివరకు నాకు. నా లైఫ్ లో నేను చూడలే. నేను రామారావు ఎలక్షన్ అప్పటి నుంచి చూస్తున్నా ఈ ప్రజారాజ్యాన్ని, ఇంతవరకు సీతమ్మ తెలియదు నాకు.
రేవంత్ రెడ్డి అయితే తెలుసు కదా.
రేవంత్ రెడ్డి అంటే చాలా గొప్పోడు, జైళ్ళలో ఉండి వచ్చిండు కదా, ఆయన చాలా ఫేమస్ మనిషి కదా, మాకు తెలుసు ఆయన. కానీ అక్క వాళ్ళో తెలియదు. మా కవిత అక్క తెలుసు, మళ్ళా కవిత కంటే వాళ్ళు తెలుసు, కానీ ఈ అక్క వాళ్ళు నాకు ఇప్పటివరకు తెలియదు అన్నో.
మళ్ళీ ఎక్కడికే పోతాడు?
ఆమె పేరున్నది ఇప్పుడు నీ నోటితోనే, ఆమె ఇప్పటివరకు మాకు తెలియదు.
రజియా రజియా రజియా
సారే రావాలంట, అంత ఇంకేం మాట్లాడను. ఇంత ఇంత జనాలను చూసుకొని రేవంత్ రెడ్డి ఒకసారి భయపడి ఉలిక్కి పడతాడు. ఈ నైట్ నిద్రపోడు రేవంత్ రెడ్డి, నిద్ర పోకూడదు. ఎందుకంటే ఈ పబ్లిక్ చూసి అర్థమవుతది. గొప్పలు చెప్పు, సొంత గొప్పలు చెప్పుకున్నాడు కదా ఇన్ని రోజులు. పుస్తక కరెంట్ అని, ఫ్రీ బస్ అని, ఫ్రీ బస్సులా ఆడలు సిగలు పట్టుకొని కొట్టుకుంటున్నారు, కనబడతలే రేవంత్ రెడ్డికి.
ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ వచ్చింది పబ్లిక్.
ఆ అంతే.
పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
దేని ఏం చేస్తుండు బాబు? ఇంకా ఏమన్నా సన్న బియ్యం అన్నాడా? మొన్న మేము ఇడ్లీ బండి పెడతాము, అయ్యో మాకు నెక్స్ట్ మంత్ నిజంగానే సన్న బియ్యం వస్తుంది, మరి రాషన్ బియ్యం ఎవరు ఇచ్చేటోళ్ళు లేడో అనుకున్నాం. ఎవరికి ఇచ్చిండు సన్న బియ్యం? ఏ ఒక్కరికి సన్న బియ్యం. వాడు అన్ని పథకాలు వరస్ట్ పథకాలు చెయ్యడు. ముసలాళ్ళు మా అమ్మ ఇంట్లో ఉన్నది, రెండు నాలుగు వేల పింఛను ఓటేసేసిన మా అమ్మ కాంగ్రెస్ కు. ఏందమ్మా నేను బీఆర్ఎస్ లో తిరుగుతాను, ఎట్లా కాంగ్రెస్ కి వేసాం అన్న, నాకు నాలుగు వేల పింఛను అన్నది. మా అమ్మకి ఇప్పటిదాకా పింఛనే రాలే, ఏడుస్తుంది. అట్లుంది రేవంత్ రెడ్డిది. మా ఇల్లు పోయింది, మా ఇల్లు పోయింది. అందులోని ఎక్కడ నలభై కిలో నేను ఇక్కడ బిజినెస్ చేసుకొని పోతాను, నలభై కిలోమీటర్లు ఎక్కడ యాభై కిలోమీటర్ల ఇల్లు ఇస్తా అంటే ఏం చేయాలి? అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ దందా చేసుకోవాలా? అన్ని కోతల రాయుడు, ఆ కోతల రాయుడు మన తోక కట్ చేసుకొని వెనుకకు మలపడం కోసమే ఈ పబ్లిక్ సబ్మిట్. మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి సడన్లీ వచ్చిండ్రు, మాకు సడన్ గా వచ్చిండ్రు. అది
మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ గవర్నమెంట్?
లే డాక్యుమెంట్. ఒక్క ఒక్క నిమిషం బాబు, మీకు పర్మిషన్స్ లేవు, మీ ఇల్లు నోటరీ భూములు అవి ఇవి అన్నారు. మావి నోటరీ భూములు ఓకే. మాకు నల్ల కలెక్షన్ ఎట్లా వచ్చింది, మా కరెంట్ కలెక్షన్ ఎట్లా వచ్చింది? వారి బుర్ర ఇలా నన్ను మోర్లో పెట్టి వచ్చిండా? బుర్ర పని చేయాలి కదా. ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము అక్కడ. ఈ ఫ్రీ భూములు అవసరమైతే మీరు ఫ్రీగా వెళ్ళిపోవాలన్నాడు. ఎట్లా వెళ్ళిపోతాము? ఆయన చేసిన కథ అట్లా. మా సార్ ఏమో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, వీడేమో గుంజుకుంటుడు. దొంగ దొంగ రేవంత్ రెడ్డిని ఓడియడానికి ఈ ప్రపంచం.